యుగ యుగాలుగా తరతరాలుగా ధనిక వర్గం చేతుల్లో నలిగిపోతున్న నా పీడిత సోదరులారా, అందరం కలిసి పనిచేద్దాం. రండి రండి, నాతో చేతులు కలపండి.
ఎవరు బాబు తమరు?
పాము.
పావా అంటే కాటేస్తుందా?
పాము అంటే ఆ పాము కాదయ్యా.
సోదరులారా, నిత్యం ఎండలో కండలు కరిగించే మీరు ఏనాడైనా ఇంటికెళ్ళి చల్లగా ఏసీ రూమ్ లో పడుకున్నారా?
లేదు.
చల్లగా ఫ్రిడ్జ్ వాటర్ తాగారా?
లేదు.
ఏనాడైనా కారుల్లో తిరిగారా?
లేదు.
పోని మీ ఇళ్లల్లో కలర్ టీవీలైనా ఉన్నాయా?
లేవు.
ఆ సౌకర్యాలన్నీ మీకు కావాలి అనుకుంటే నా మాట విని ఈ క్షణం నుంచి నిరవధిక సమ్మె చెయ్యండి.
మేము చెయ్యం.
ఎందుకు చేయరు?
కార్మికులు ఎప్పుడూ కారులో తిరగాలని కోరుకోరు. రెండు పూట్ల ఇంత తిండి దొరికితే చాలనుకుంటారు.
అదే పొరపాటు. జర్మనీ, జపాన్ కార్మికులు ఏసీ రూముల్లో పెరుగుతారు, కారుల్లో తిరుగుతారు, ఫ్రిడ్జ్ వాటర్ తాగుతారు, స్టార్ టీవీలు చూస్తారు. ఎలా సాధ్యమైంది? నాలాంటి వాళ్ళు చెప్పే మంచి మాటలు వినబట్టి. అందుకే మీరు స్ట్రైకులు చేసుకోండి, అవన్నీ సాధించుకోండి.
తమరు నోరు మూసుకోండి. జపాన్లోనూ జర్మనీలోనూ కార్మికులు ఎప్పుడూ ఇలాంటి సమ్మెలు చేయరు. నల్ల బ్యాడ్జీలు తగిలించుకుని ఎక్కువ పనిచేసి నిరసన వ్యక్తం చేస్తారు. దేశాభివృద్ధి కోసం పాటుపడతారు. మన దేశంలో నీలాంటి రాజకీయ నాయకులు ఉండబట్టే జనాన్ని రెచ్చగొట్టి బస్సులు తగలబెట్టి రైళ్లు పడగొట్టిస్తున్నారు. బందులు హత్తాల పేరుతో ఉత్పత్తులను ఆపేసి దేశం ముందడుగు వేయకుండా అడుగడుగునా అడ్డం పడుతున్నారు. అయినా ఈ కోరికలన్నీ మేం కోరుకోలేదే.
మీరు కోరుకోకపోయినా మీరు సుఖంగా ఉండాలని, మీరు బాగా ఉండాలని ఒక పాముగా ఈయన కోరుకుంటున్నాడు.
ఆహా, మా మీద నిజంగా అంత ప్రేమే ఉంటే మీ పావుగారిని గేటు బయట టెంట్ వేసుకుని ఆమరణ నిరాహార దీక్ష చేయమను. మేమంతా నల్ల బ్యాడ్జీలు తగిలించుకుని పనిచేస్తూనే ఉంటాం.
ఆ నిరాహార దీక్షలు ఈ పాము చచ్చిపోయినా పర్వాలేదు, మేము ఏసీ రూమ్ లో పడుకుంటాం. ఆ నిరాహార దీక్షలో ఈ నల్లతాసు చచ్చినా పర్వాలేదు, మేము కారులో తిరుగుతాం.
మీ సుఖాల కోసం నేను పస్తులుండాలా? మీ శ్రేయస్సు కోసం నేను చావాలా?
మా శ్రేయస్సు కోసం నువ్వు ఇక్కడికి రాలేదు, నీ స్వార్థం కోసం వచ్చావు. నువ్వు అడిగినప్పుడు ఈ చైర్మన్ గారు రాజీనామా చేయలేదని మమ్మల్ని అడ్డం పెట్టుకుని రొయ్యలు షిప్మెంట్ అవ్వకుండా చూసి ఈయన వ్యాపారాన్ని దెబ్బతీయాలని వచ్చావు.
అరే, ఈయన మన పాయింట్ భలే కరెక్ట్గా క్యాచ్ చేసాడండి.
<laughs> విన్నారుగా బ్రదర్స్, ఈ పాముగారు ఎంత ప్రేమగా ఎలా విషంగా కాలని వచ్చారో. అలాంటి మనిషిని ఒట్టి చేతులతో పంపటం మన కార్మికులకు మర్యాదగా ఉండదు.
మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. ఈయనకు భారీగా సన్మానం చేయాల్సిందే. అందుకని నా వంతుగా ఈ రెండు చెప్పులు సమర్పించుకుంటాను. ఎక్స్క్యూజ్ మీ, తప్పుకోండి.
ఎరా, ఆ కూలీగాడు ఎవడో ఏంటో తెలుసుకొచ్చావా?
మొత్తం బయోడేటా అంతా తెలుసుకొచ్చాను. పేరు రామరాజు, మంచి డేరింగ్ అండ్ డాషింగ్ హీరో. అతనుకున్న మాస్ ఫాలోయింగ్ ఈ చుట్టుపక్కల ఇంకెవ్వరికీ లేదు. సాహసమే ఊపిరిగా బతుకుతున్నటువంటి రియల్ హీరో. అంచేత అతని చిటికిల వేలు మీద వెంట్రుక ముక్క కూడా మీరు పీకలేరు. తండ్రి జిల్లా కలెక్టర్, కొడుకు జోలికి వెళ్ళారనుకోండి, సూటెడ్ సైట్ అని ఆర్డర్ చేస్తాడు, మిమ్మల్ని లేపేస్తాడు. ఇకపోతే అన్న సర్కిల్ ఇన్స్పెక్టర్, తమ్ముడు జోలికి వెళ్ళారనుకోండి, మిమ్మల్ని ఏదో సిల్లీ కేసులో ఇరికించేసి సెల్లో దోసేస్తాడు, మీకు లాకప్ డెత్ ఖాయం. వదిన డాక్టర్ అండి ఓయ్, మరిది జోలికి వెళ్ళారనుకోండి, మీ కిడ్నీ కోసి కాకులకి వేసేస్తుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్లో మీ కిడ్నీ కుళ్ళిపోయిందని రాసేస్తుంది.
అంత బ్యాగ్రౌండ్ ఉన్న కుటుంబంలో ఈడు కూలియా?
మామూలు కూలీ కాదు, డిగ్రీ చదివిన కూలీ.
డిగ్రీ చదివి కూలి పని ఎందుకు చేస్తున్నాడు?
మిమ్మల్ని అందుకే బ్లూ ఫిల్ములు మానేసి తెలుగు సినిమాలు చూడమనేది. మరి లేకపోతే ఏంటండి, పెళ్ళాం ఫ్యాక్టరీ యజమానురాలు అయితే మొగుడు అదే ఫ్యాక్టరీలో కూలీగా ఉంటాడు. తండ్రి పోలీస్ ఆఫీసర్ అయితే కొడుకు స్మగ్లర్ అవుతాడు. బావ లాయర్ అయితే బామ్మర్ది ముద్దాయి అవుతాడు. అక్క డాక్టరు, చెల్లెలు పేషెంట్. ఇది ఆ టైపే.
ఏటైపోయినా ఏదో ఒక వీక్ పాయింట్ ఉండాలే.
వీక్ పాయింట్ అంటే చెల్లెలు ఉందండి. ఓయ్.
పెళ్ళైందా?
లేదు, పెద్ద మనిషి అయింది.
ఎవరితోన్నా ప్రేమలో పడిందా?
ఫ్రెష్ క్యాండిడేటే.
దొరికిపోయాడు. రేయ్ దేశద్రోహి,
సార్
నీతో పని పడిందిరా.
చెప్పండి సార్, పగలగొట్టాలా, తగలబెట్టాలా, పడగొట్టాలా?
ఒక అమ్మాయిని చెడగొట్టాలి.
ఓకే సార్, అమ్మాయి ఎవరు?
ఆ రామరాజు గారి చెల్లెలు. నువ్వు అర్జెంటుగా ప్రేమికుడి సినిమాలో ప్రభుదేవులాగా మారిపోయి ఆ నగ్మాన్ని లవ్లో పడేయాలిరా.
అంటే ఏ టైప్ లవ్ సార్? కడుపు చేసి వదిలేసేలవ్వా, ఇంట్లోంచి లేచిపోయేలవ్వా, నమ్మించి అమ్మేసేలవ్వా, లేక నేను తాళి కడితే మీరు కాపురం చేసేలవ్వా?
అది నేను తర్వాత డిసైడ్ చేస్తాను. ముందు నువ్వు దాని ప్రేమలో పడకుండా దాన్ని నీ ప్రేమలో పడేసుకో. ఉసుకో.
ఎక్కడ పోయాడో ఏటో. ఇదిగో సుబ్బారావు, ఏదో ఒకటి కానీ గాంధీ గారిని కానీ నెహ్రూ గారిని కానీ చూసినా?
నా పేరు అప్పారావు. చూశాను ఫోటోల్లో.
ఎక్కడా? ఆళ్ళు కదే బాబు, ఆ యాసలు గట్టే మా తాత.
చూడలేదు.
Thanks, పని చూసుకో.
ఇదిగో మొక్కజొన్న గడ్డలు. బోస్బాబుని గాని పొట్టి శ్రీరాములు గాని చూసినావా?
పొట్టి శ్రీరాములా?
అదేలే పొడుగు శ్రీరాములు.
ఆయన ఎవరు?
నా బామ్మ మొగుడు.
ఏంటి తలుపులమ్మా మీ తాత గాంధీనగర్లో నెహ్రూ గారిలా పావురాన్ని ఎగరేస్తున్నాడు.
ఇక్కడెట్టినావా దుకాణం? కొట్టుకెళ్ళొచ్చేసరికి లేచి వచ్చేసినావు. ఏం కొప్పులు అంటుకున్నాయని? వెళ్ళేటప్పుడు ఆ పక్కింటోళ్ళకి చెప్పి చావచ్చుగా. నీకోసం ఊరంతా ఎతకలేక సత్తున్నాను. ఇదిగో వన్నం వాటర్ ఇక్కడ ఎడుతున్నాను. మెట్ట మధ్య అయిపోయినది, బేగ ఎంగిలిపడు, లేకపోతే టాపా కట్టేస్తావు. చూడు, నాను రావడం కూతంత లేట్ అవుతుంది. సందలాడుకుంటే పెందలాడి ఇంటికి వెళ్ళి తొంగో. ఇదిగో కొంప తాళం. జై హింద్. రండి బాబు రండి. వాచీలు, స్కచ్చీలు, అత్తర్లు, పౌడర్లు, ఆల్ ఫారెన్స్ వెరీ చీప్ బాబు రండి.
ఏమ్మా వాచీలు ఉన్నాయా?
ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో ఉన్నాయి బాబు.
ఏవి చూపించు.
చూసుకో.
ఎంత?
పైది ఐదు వందలు, కిందది వెయ్యి.
అంటే ఇది పైది.
హలో సేతి వాచ్ పోద్ది.
టెస్ట్ చేసుకోవద్దేంటి?
టెస్టింగ్లు చెకింగ్లు లేవు, ఓన్లీ లుకింగ్లు. కావాలంటే తీసుకో, లేకపోతే గో.
సరే, ఆ రెండోది ఇవ్వు.
హాత్ మే పైసా, చేత్ మే వాచ్.
ఓహో, అదొకటి ఉంది ఏమిటి?
తప్పకబే. ఏయ్, కాచుందా?
బోల్డ్ బాటిల్ వెయ్యి రూపాయలు కావాలా?
సరుకేది?
ఏయ్, నువ్వు బేర చూసుకో, అటు ఇటు వెళ్ళ మాకు అత్తరైపోద్ది. మీరు నన్ను ఫాలో మీ. ఎన్ని కావాలి?
రెండు. ఒరిజినల్లే. వస్తానే.
రే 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 ఆగండి. రే అలాగా పెళ్ళానికి మొగుడు చెప్పెళ్తున్నాడు, ఎంత బాగా చెప్పెళ్తున్నారా? సమ్ములు
ఏయ్, మేమెవరో తెలుసా?
ఎవరు బాబు తమ్ములు?
టైగర్ దాదా మనుషులు.
మీరు టైగర్ దాదా మనుషులైతే నాకేటి, అత్తరు దాదా మనుషులైతే నాకేటి? ముందు సోములుగా వెళ్ళండి.
కాకపోతే
ఏటి పైటేసి బిజినెస్ చేస్తున్న ఆడపిల్ల ఇదేటి చేస్తా అనుకుంటున్నారా? గుండెకాయలు తెగిపోతారా రే.
పాప పవర్ఫుల్. ఎందుకు వచ్చిన గొడవరా, డబ్బులు ఇచ్చే.
అగ్గది అలా రండి దారికి.
నిన్నొక్కేయడం కాదే, అని చేత పెగ్గే పిస్తా.
తాగించనా తాగించ. అన్నా ఉసుకో.
ఏయ్, అగ్గి పెట్టుందా? సిగరెట్ లేదా? ఇదిగో. మీరు ఆడుకోవాలనుకుంటే అగ్గి పుల్లలతో ఆడుకోండి, ఆడపిల్లలతో కాదు. వెళ్ళండి.
వెళ్ళకపోతే
బాటిల్ పగిలిపోద్ది.
ఏంట్రా పొగిలేది?
ఏంటి, నేనొక్కడనే సోలోగా ఫైట్ చేయడానికి వచ్చాననుకున్నారా? నేనంత ఎర్రి పప్పని కాదురా. ఎంట్రీ వరకేముంది, ఫైట్ మా కంట్రీ హీరోది.
ఎవడ్రా మీ కంట్రీ హీరో?
Look back. Inspector గారు తీసుకెళ్ళండి.
అదరగొట్టి సగరు, అర్జెంట్ గా మీకు గిఫ్ట్ చేసుకుంటా.
నిన్ను రాయిలా
ముంచు ముంచు, తాగింది మొత్తం దిగిపోద్ది. ముంచుగురు.
చాలు, అత్తరైపోయినది బాబాయ్.
ఇక పో ఇంటికి.
గురు గురు, తడిసిన బట్టల్లో నన్ను ఇలా సోతుంటే నీకేటనిపిస్తుంది?
తడిసి నీ తెల్ల చీర తపా తపా.
ఒరేయ్, నీకు అత్తరైపోద్ది. అడిగింది నిన్ను కాదు. చెప్పు గురు, తడిసిన బట్టల్లో నన్ను ఇలా సోతుంటే నీకేటనిపిస్తుంది?
పొడి బట్టలు వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తోంది.
గురు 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 గురు, ఈ యాంగిల్లో చూడు.
రుప్పు తెర మస్తానా ప్యారు మెరా దీవానా.
నువ్వు వల్ల కొట్టకపోతే నిన్ను పొడిచేస్తాను. పరా. గురు, నన్ను ఇలా సోతుంటే నీకు అత్తరైపోవడంలే. బాబోయ్, నా డ్రీమ్స్ వచ్చేస్తున్నాయి. నా వయ్యారం రై రై అంటూ నీ గుండెల్లోకి ఎగిరొచ్చేస్తున్నది.